కమిషన్ ముందు మీరు ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే కేసీఆర్ గారు ఎలాంటి అవినీతి చేయలేదు, అక్రమాలు చేయలేదు అని కమిషన్ ముందు మీరు క్లీన్ చిట్ ఇచ్చేసారు. మీరు ఇక మీ స్టాండ్ ఓపెన్ అయింది. ఇక మొదటి బీఆర్ఎస్ ఉన్నప్పుడేమో మౌనం, అపోజిషన్ బీజేపీ ఎంపీగా, ఒక బీజేపీ ఎంపీగా ఈరోజు ఈటల రాజేందర్ గారు కేసీఆర్ గారు క్లీన్ చిట్ ఇచ్చేసేసాడు, ఈయన ఎలాంటి అవినీతి చెయ్యలేదు అని చెప్పాడు. నేను ఇప్పుడు కిషన్ రెడ్డి గారిని అడుగుతున్నా, కిషన్ రెడ్డి గారు మీరు అధ్యక్షులు, సెంట్రల్ మినిస్టర్, క్యాబినెట్లో సెంట్రల్ క్యాబినెట్ మినిస్టర్, మీ తర్వాత బండి సంజయ్ గారు. నేను అడుగుతున్నా, ఈరోజు కేసీఆర్కి క్లీన్ చిట్ ఇచ్చిన ఈటల రాజేందర్ గారిని మాటని మీరు ఏకీభవిస్తున్నారా? దాన్ని సమర్థిస్తున్నారా? కేసీఆర్ క్లీన్ చిట్ ఇచ్చిన ఈటల బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ గారిని ఆ మాటలను సమర్థిస్తున్నారా? మీరు కూడా ఈటల రాజేందర్ గారికి కేసీఆర్ సమర్థించిన మాట క్లీన్ చిట్ ఇస్తున్నారా? మీ ఎంపీ బీజేపీ ఎంపీకి మీ స్టాండ్ బీజేపీ స్టాండ్ ఇదేనా? మీ స్టాండ్ ఇదే అని ఈటల రాజేందర్ మాట్లాడిండా? మీ స్టాండ్ బీజేపీ పార్టీ పక్షాన మీ స్టాండ్ క్లారిటీగా రావాలి. ఇది కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. కన్ఫ్యూజ్ తెలంగాణ ప్రజలు కన్ఫ్యూజ్ చేస్తున్నారు.